Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. ఆరాధించేద ప్రభువా దేవా, ఆరాధించేద ప్రభువా దేవా, ఆత్మతోను సత్యముతోను, ఆత్మతోను సత్యముతోను తిరిగి రానై ఉన్న ప్రభువా, తిరిగి రానై ఉన్న ప్రభువా, స్తుతియు ఘనత మహిమయు నీకే, స్తుతియు ఘనత మహిమయు నీకే. కొనియాడి పాడి కీర్తించి వర్ణించేద నిన్ను నా ప్రభువా, కొనియాడి పాడి కీర్తించి వర్ణించేద నిన్ను నా ప్రభువా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నలభై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనం. దేవా, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ వేకువజామున వందనములు శుభములు తెలియజేస్తున్నాను. అందరూ మంచుకున్నారు కదా? మీ అందరి కొరకు మేము నిత్యము ప్రార్థిస్తున్నాము. ఇది కోరహు కుమారుల కీర్తన, స్తుతి కీర్తన. కోరహు కుమారుల గురించిన నేపథ్యం ఏమిటంటే, కొరహీయులు దేవాలయపు ద్వారపాలకులు. రెండవ దినవృత్తాంతంలో ఇరవయో అధ్యాయం పంతొమ్మిది ప్రకారంగా వీరు ఇశ్రాయేలు సమాజపు మధ్యలో నిలబడి యెహోవాను స్తుతిస్తారు. వీరు దేవాలయంలో యెహోవాకు ఆరాధన సమయంలో సంగీత విద్వాంసులు, గొప్ప గాయకులు. ఇశ్రాయేలీలు దేవుని పట్ల విధేయత చూపినప్పుడెల్లా దేవుడు వారితో ఉండి వారి పక్షాన యుద్ధము చేసి వారికి విజయాలు అందించాడు. కాబట్టి ఈ కీర్తనలో దేవుడు వారికి చేసిన మేళ్ళని వారు గుర్తు చేసుకుంటూ వారు దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏడవ వచనంలో అంటాడు, మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించిన వాడవు నీవే అంటాడు. మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరుచువాడవు నీవే అని అంటాడు.
అలా అంటూనే ఎనిమిదో వచనంలో అంటాడు, నిత్యము మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీ నామమును బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని కీర్తనకారుడు గొప్పగా దేవునికి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి స్తుతి కీర్తన వ్రాసి పాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని ప్రజలారా, మనం కూడా ఎప్పుడైతే ప్రభు యందు విశ్వాస్యత కలిగి ఉంటామో ఆయన మన వెంట ఉండి మన సమస్యలన్నింటిని కూడా ఆయన తీర్చేవాడుగా ఉంటాడు. మన పక్షాన ఉండి శత్రువుతో యుద్ధం చేసి వానికి అపజయాన్నిచ్చి వాని సిగ్గుపరిచి దేవుడు మహిమ పొందుతాడు. ఈ మహిమ పొందడానికి, దేవుడు స్తుతింపబడడానికి కారణం మనం ఆయన యందలి వినయ విధేయతలు కలిగి విశ్వాసం కలిగి జీవించడమే. అలనాడు ఇశ్రాయేల్ ప్రజలు అదేవిధంగా దేవుని ఎడల భయభక్తులు కలిగి విశ్వాసంతో ఆయన వెంట నడిచారు. ప్రతి విషయం గురించి ఆయనని అడిగి ప్రార్థించి పొందుకున్నారు. ఈనాడు మనం కూడా మన సమస్యల గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రియమైన దేవుని ప్రజలారా, మనం దేవుణ్ణి ప్రార్థిస్తున్నామా? దేవుణ్ణి అడుగుతున్నామా? ఆయన యందలు మనకు విశ్వాస్యత ఉన్నదా? విశ్వాస సహితమైన ప్రార్థన దేవుడు వింటాడనేది మనకు తెలుసు కదా. ఏలియా మన వంటి మనుషుడే కదా. అతడు ప్రార్థించగా మూడున్నర సంవత్సరాలు వర్షం రాలేదని మనం లేఖనాల్లో చూస్తున్నాం కదా. సామాన్యమైన వారిని దేవుడు గొప్పగా వాడుకున్నాడు. ఈనాడు ప్రియ దేవుని ప్రజలారా, మనల్ని కూడా దేవుడు వాడుకుంటాడు. నీవు ఆయన కొరకు నిలబడినప్పుడు, ఆయన మీద నీకు విశ్వాసత ఉన్నప్పుడు ఆయన పనికి నిన్ను నిలబెడతాడు. నీవు నిలుచుని చూడడం మాత్రమే, యుద్ధం యెహోవాదే. దేవుడు మన పక్షాన యుద్ధం చేసి ఆయన మనకు విజయాలనిచ్చి ఆయన మహిమ పొందుతాడు. అట్టి మహిమకరమైనటువంటి విశ్వాసకరమైనటువంటి జీవితం మనం జీవించుదుముగాక. అట్టి కృప దేవుడు మనందరికీ ఈ వేకోజామునిచ్చి ఆయన నిత్యం మనం స్తుతించే బిడ్డలంగా ఉండడానికి ప్రభు మనల్ని నడిపించునుగాక. ఈ దినము ప్రభు పునరుత్థానుడైన దినము, మనమందరము దేవుని మందిరాలకు వెళ్ళేటువంటి సమయం. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని సన్నిధిలో మనం ఈనాడు ఆయనని మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండడానికి ప్రభు మనందరినీ నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామమునకు ఈ వేకువజామున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, నీకు మేము ఏమి ఇవ్వగలం? విరిగి నలిగిన హృదయం తప్ప. ఒకప్పుడు మమ్మల్ని పాపముల చేత అపరాధముల చేత బంధించబడిన మమ్మల్ని నువ్వు విడిపించినావు.
స్వతంత్రులుగా చేసి నీ బిడ్డలుగా మార్చుకొని కోరహు కుమారులను ఏ విధంగా వాడుకుంటున్నావో వాడుకున్నావో నీ సన్నిధిలో, అలా మమ్మల్ని కూడా నీ సన్నిధిలో వాడుకోమని, నిన్ను స్తుతించే వారంగా మమ్మల్ని మార్చుమని, మా స్తుతుల మూలంగా నీ ఒక దుర్గాన్ని ప్రభువా సింహాసనాన్ని వేసుకొని ఈ లోకాన్ని పరిపాలించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.